ప్రతి ముప్పై ఓట్లకి ఒక ఇన్ఛార్జిని పెట్టి ఆ ముప్పై ఓట్లని ప్రభావితం చేసే విధంగా నిరంతరం కార్యక్రమాలు నిర్వహించాలనేటువంటి ఆలోచన ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ప్రకారం ఇవాళ ఉభయ గోదావరి జిల్లాల్లో కూడా ఖచ్చితంగా ఎమ్మెల్సీ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి పేరాబత్తుల రాజశేఖర్ గారు ఘన విజయం సాధించే విధంగా కూటమి నాయకులందరూ కూడా కృషి చేస్తూ ఉన్నాం. ఈ నేపథ్యంలో రేపు అంటే పదో తారీఖున మా కూటమి అభ్యర్థి అయినటువంటి పేరాబత్తుల రాజశేఖర్ గారి యొక్క నామినేషన్ ప్రక్రియ ఇదే ఏలూరు పట్టణంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. దానికి రెండు ఉభయ గోదావరి జిల్లాల నుంచి పెద్ద ఎత్తున నాయకులు, కార్యకర్తలు అందరూ తరలి వస్తున్నారు. అందరూ కలిసి నామినేషన్ ప్రక్రియ పూర్తయిన తర్వాత పూర్తి స్థాయిలో క్షేత్రస్థాయికి వచ్చేటప్పటికి నూటికి నూరు శాతం కూడా ఎవరైతే గ్రాడ్యుయేట్స్ ఉన్నారో వారందరినీ కూడా, ఎవరైతే ఓటర్లుగా నమోదు చేయబడ్డారో వారందరినీ కూడా కూటమి అభ్యర్థి అయినటువంటి రాజశేఖర్ గారికి ఓటు వేసే విధంగా మేము మా కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాం. ఇందులో భాగంగానే ప్రతి ఒక్కరికి తెలియజెప్పేటువంటి అంశం ఏంటంటే, ఎందుకు కూటమి అభ్యర్థికి ఓటు వేయాలనేటువంటి విషయాన్ని కూడా విశదీకరిస్తున్నాం. మీకు గడిచిన ఐదు సంవత్సరాల కాలంలో పూర్తిగా పట్టాలు తప్పినటువంటి అభివృద్ధిని తిరిగి పట్టాలెక్కించాలంటే కూటమి ప్రభుత్వం వల్ల మాత్రమే సాధ్యపడుతుందనేటువంటి మాటని స్పష్టంగా తెలియజేస్తున్నాం. ఐదు సంవత్సరాల పాటు లక్షలాది ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మాయ మాటలు చెప్పి ప్రజలను నమ్మించి ఒక ఉద్యోగం కూడా ఇవ్వనటువంటి ఆ వైఎస్ఆర్ ప్రభుత్వానికి భిన్నంగా ఇవాళ ఈ ప్రభుత్వం అధికారంలోకి రాగానే మనం డిఎస్సిని ప్రకటించడం జరిగింది. ఎంతో కాలంగా నిరుద్యోగ యువత ఎదురు చూస్తున్నటువంటి డిఎస్సిని ప్రకటించడం జరిగింది. త్వరలోనే ఈ ఎన్నికల కోడ్ అయిన వెంటనే ఆ డిఎస్సిని కూడా అమలు చేయటానికి, తద్వారా వేలాది టీచర్ ఉద్యోగాలు ఇవ్వటానికి కూడా ఈ ప్రభుత్వం సిద్ధంగా ఉంది. అదేవిధంగా రాబోయే రోజుల్లో ఏవైతే ఎన్నికలకు ముందు చెప్పినటువంటి హామీలు ఉన్నాయో, నిరుద్యోగులకు భృతి ఇచ్చేటువంటి కార్యక్రమం కానీ, తల్లికి వందనం లాంటి కార్యక్రమాలు కానీ, ఇవన్నీ కూడా నూటికి నూరు శాతం అమలు చేయడానికి ఈ ప్రభుత్వం కృతనిశ్చయంతో ఉంది. అందువల్లనే మేము ఓటర్లని ధైర్యంగా అడగలుగుతున్నాం, వారి విశ్వాసాన్ని కూడా కోరుతున్నాం. ఏ విధంగానంటే, ఎవరైతే గ్రాడ్యుయేట్స్ అయి ఉన్నారో, ఎవరైతే బీఎడ్ చేస్తున్న ఉన్నారో వారందరికీ ఉద్యోగాల కల్పన విషయం. అదే కాకుండా ఈ రాబోయే ఐదు సంవత్సరాల కాలంలో రమారమి ఇరవై లక్షల ఉద్యోగాల కల్పన చేయాలనేటువంటి ఆలోచన కూడా ముఖ్యమంత్రి గారు చేస్తూ ఉన్నారు. దానికి ఒక క్యాబినెట్ సబ్ కమిటీని వేశారు. ఆ క్యాబినెట్ సబ్ కమిటీలో టూరిజం మంత్రిగా నేను కూడా ఉన్నాను. మా యొక్క ఆలోచన ఏంటంటే, అది ప్రైవేట్ రంగం కానివ్వండి, ప్రభుత్వ రంగం కానివ్వండి, మొత్తం మీద ఎవరైతే చదువుకున్నటువంటి యువత ఉన్నారో వారందరికీ కూడా ఈ ఐదు సంవత్సరాలు పూర్తయినాటికి ఇరవై లక్షల ఉద్యోగాలు ఇవ్వాలనేటువంటి ఆలోచనతోటి దాని ప్రకారమే పారిశ్రామిక అభివృద్ధిని కూడా కొనసాగిస్తూ ఉన్నాం. ఆశకి అంత ఉండాలంటారు. ఇప్పుడు నిజానికి అంత ఆయనకి నమ్మకం ఏ రకంగా కలుగుతుందో నాకు అర్థం కావడం లేదు. మీరు ఏమన్నా కనీసం ఒక యాభై అరవై సీట్లు మన ఎన్నికలు తెచ్చుకుని ఉంటే మేము మళ్ళీ అధికారంలోకి వస్తాం అనేటువంటి మాట చెప్పడానికి అర్థం ఉండేది. మీరు కేవలం పదకొండు సీట్లు తెచ్చుకుని అందులో కూడా మూడు నాలుగు సీట్లు చాలా నేరోలో మిస్ అయ్యాం మేము, అవి కూడా నెగ్గవలసినవే. అలాంటి పరిస్థితుల్లో రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఏకోన్ముఖంగా మిమ్మల్ని వ్యతిరేకిస్తుంటే, మిమ్మల్ని చేదరించుకుంటూ ఉంటే మీరు మళ్ళీ ఎలాగ అధికారంలోకి వస్తామని చెప్తారని, ఏం మంచి చేశారని మీరు అధికారంలోకి వస్తారు? ఎక్కడైనా అభివృద్ధి చేశారా? ఏ శాఖ తీసుకోండి, ఆ రోజున ఎవరైనా సరే, ఏ మంత్రి అయినా సరే వారు రాష్ట్రంలో జరిగిన అభివృద్ధి గురించి మాట్లాడారా? ఎంతసేపు చంద్రబాబు నాయుడు గారిని, పవన్ కళ్యాణ్ గారిని వ్యక్తిగతంగా విమర్శలు చేయడానికే ఆ రోజు ప్రభుత్వంలో ఉన్నటువంటి పెద్దలందరూ కూడా ఒకే మాటగా అదే పనిగా మాట్లాడారు. ఇవాళ వాళ్ళు ఏ రకంగా ప్రజల మద్దతు మద్దతు పొందగలుగుతున్నారు? ఎందుకంటే ఒక పక్కన మీరు చేయలేని అనేక పనులు మేము చేస్తూ ఉన్నాం. డిఎస్సి కానీ, రైతులకు కానీ, నిరుద్యోగ యువతకు కానీ, మహిళలకు కానీ, ఇవన్నీ మేము చేస్తున్నటువంటి సందర్భంలో మేము చెప్పుకోవాలి, మరో ముప్పై సంవత్సరాలు మేము ఉంటామనేటువంటి వాడు మేము చెప్పడానికి ఆ అర్హత హక్కు మాకు తప్పితే ప్రజలు చేదరించినటువంటి మీకు అది లేదు. మీరు చేసిన తప్పిదాలే మిమ్మల్ని పూర్తిగా అధపాతాళానికి పంపే ఇక ముందు కూడా మీకు ఇదే పరిస్థితి ఉంటుంది అనేటువంటి మాట మేము స్పష్టంగా తెలియజేస్తున్నాం.